ఎస్పీ ఆఫీస్కు రావాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎవరన్నా మాట్లాడాలనుకుంటే మహిళా న్యాయవాదులు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
నిన్న మన ప్రెసిడెంట్ గారితో సహా మేము కూడా ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళినాము. అస్సలు ఘోరమైన విషయం ఏంటంటే వాళ్ళ అమ్మ ఎంత ఏడుస్తుందంటే, ఏమంటుందంటే, అమ్మ నా ముందల్లే నా కొడుకు నా కూతుర్ని చంపుతుంటే నేనేం చేయలేని పరిస్థితి ఉందని చాలా అసలు ఆమెను మేము చూడలేకపోయినాం, అంత ఘోరమైన పరిస్థితి. కాకపోతే అక్కడ ఏంటంటే అన్ని బార్ల నుంచి అక్కడికి వచ్చారు, అది చాలా గ్రేట్ అనిపించింది. ఇంకో విషయం ఏంటంటే మనము మన న్యాయవాదుల రక్షణ చట్టం గురించి వామనరావు వాళ్ళ దంపతులు జరిగిన సంఘటన నుంచి మనం పోరాడుతూనే ఉన్నాం, అయినా మనకు ఎటువంటి న్యాయం జరుగుతలేదు. ఓన్లీ ఒక ప్రాపర్టీ కోసము ఇంత ఘోరంగా ఒక చెల్లెల్ని చంపడం అనేది అంటే చాలా ఘోరమైన విషయము. ప్రతిసారి మనం ఏంటంటే అక్కడ తెలంగాణ చౌరస్తా వరకు పోయి నిదానాలు చేసి కొద్దిసేపు ఉండి వస్తున్నాము. అలా కాదు, ఇప్పుడు ఈ నేరస్తులకు కఠినంగా శిక్ష పడితే ఆ శిక్షను చూసి ఇంకోరు కూడా ఇంకోసారి అటాక్ కాకుండా ఉండే పరిస్థితి వచ్చినట్లు ఉంటేనే మనకు న్యాయం జరుగుతుంది, లేకపోతే ఇది న్యాయం జరగదు. ఎందుకంటే నా పర్సనల్గా ఒకటి చెప్తున్నా, ఒక కోర్టులో మొన్న బెయిలేసిన త్రీ పిటిషన్లు డిస్మిస్ అయినాయి. వాళ్ళు ఎంత నేను ఇంత డేర్గా ఉండేదాన్నే నాకు ఏమంటున్నారంటే, ఏంటమ్మా ఏంది ఎందుకు డిస్మిస్ అయిందని అంటే ఒకలాంటి లాంగ్వేజ్, అంటే అది మనకేం మన చేతిలో లేని పని. ప్రతిసారి నేను ఒక గన్ను పెట్టుకోను ఒక ఏదో పట్టుకొని అయితే తిరగలేను కదా, ఎప్పుడైనా అటాక్ కావచ్చు. కాబట్టి మనకు ముందు రక్షణ చట్టం అనేది మన న్యాయవాదులకు రావాలి. దీనికోసం మనము ఈ ఒక్కరోజు కాకుండా కొన్ని రోజుల వరకు మనము ఆ తెలంగాణ పోరాటం ఎలా చేసినామో అలా పోరాడితేనన్నా మనం మనల్ని ఈ ప్రభుత్వం కానీ మనల్ని గుర్తిస్తారేమో అని నా యొక్క అభిప్రాయము. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సహకరించాలి ఈరోజు అని నా యొక్క కోరిక. Thank you.
అందరు అడ్వకేట్లకి ఈ కేసు ఉంది. ఇప్పుడు మర్డర్ కేసు అది వాళ్ళు రిజిస్టర్ చేసిన తర్వాత మన అడ్వకేట్లు ఎక్కడ అడ్వకేట్లు అన్నా హోల్ స్టేట్ అడ్వకేట్స్ ఎవరు ఆయన తరఫున కేసు చెయ్యొద్దు, వాదించొద్దు, వాదించకుండా ఆయనకి బెయిల్ వచ్చేటట్టు కూడా చెయ్యొద్దు అని నా రిక్వెస్ట్ అన్నమాట. అందరు అడ్వకేట్లకు చెప్తున్నా నేను, మన బార్ కాదు ఆల్ బార్స్ అడ్వకేట్స్కి నాది ఒక్కటే రిక్వెస్ట్. ఈ ఎవరునే ఆయన తరఫున మనము కేసు కొట్లాడకపోతే ఆయన లోపలే కూర్చొని ఉండని, లైఫ్ లాంగ్ ఆయనకు ఆ శిక్ష, ఆ పనిష్మెంట్ అనేది చాలా మంచిది అని నా కోరిక. కూడదు.
అందరికీ ఇంకొక విషయము,
వాదించొద్దు, వాడు ఇంకా అక్కడే ఉంటాడు ఇక అంతే.
మనందరికీ తెలిసిన విషయమే, ఈ మధ్యలో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన విషయం ఏంటంటే, ఉత్తరప్రదేశ్లో ఒక టోల్ గేట్ దగ్గర ఒక న్యాయవాది పట్ల అక్కడ ఉండే టోల్ గేట్ సిబ్బంది అనుచిత ప్రవర్తన చేసి దుర్భాషలు ఆడడం, తర్వాత దాడి చేయడం కూడా జరిగింది. తర్వాత ఆ న్యాయవాది బార్ అసోసియేషన్కి పోయి న్యాయవాదులందరికీ చెప్తే మూకుమ్మడిగా వందలాదిగా న్యాయవాదులు వచ్చి టోల్ గేట్ని అంటే టోల్ వాళ్ళని పట్టుకొని పోలీసులకు అప్పచెప్పి శిక్షించడమే కాకుండా టోల్ గేట్ని లేకుండా చేసిండ్రు. అది ఇది ఒక పెద్ద విజయం. అంటే న్యాయవాదులు అందరూ ఒక యూనిట్గా ఉంటే ఏ విధంగా ఉంటుంది అనే దానికి మీకు చెప్తా ఉన్నా. మనం కూడా రాష్ట్ర న్యాయవాదులు, తెలంగాణ న్యాయవాదులందరికీ కూడా ఫెడరేషన్ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఏదైతే స్వప్న అని అత్యంత కిరాత కిరాతకంగా హతమార్చినటువంటి నిందితులకు ఎవరు కూడా బెయిల్ పిటిషన్ వేయదని ఫెడరేషన్.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. We want justice. We want justice.
చేతులు లేపండి.
న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి, న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి, న్యాయవాదుల ఐక్యత.
మెల్లగా అమ్మా, మెల్లగా మెల్లగా రండి.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
చెప్పండి అమ్మా, మీరు స్లోగన్ చెప్పండి. We want justice. We want justice. We want justice. We want justice. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. We want justice. We want justice. We want justice.
న్యాయవాదుల ఐక్యత,
న్యాయవాదుల ఐక్యత,
న్యాయవాదుల ఐక్యత. We want justice. We
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. We want justice. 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 We want justice.
Sir, banner banner.
యావత్ సమాజము సిగ్గుపడాల్సిన సంఘటన నిన్న స్వప్న అనే న్యాయవాది చేవెళ్ళ బార్ అసోసియేషన్ సభ్యురాలిని దారుణంగా హత్య జరిగిన సంఘటనని ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్స్, అదేవిధంగా బార్ అసోసియేషన్ ఆఫ్ మహబూబ్నగర్ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఏదైతే గతంలో ఈ మూడు సంవత్సరాల్లో మూడు సార్లు పర్యాయాలు ఆమె మీద హత్యాయత్నం జరిగింది. మూడు సార్లు హత్యాయత్నం జరిగిన టైంలో మూడు ఎఫ్ఐఆర్లు చేసినారు పోలీసు వారు. నిందితులపై ఉదాసీనత వైఖరి కారణంగా నిన్న ఉదయము స్వప్న అనే న్యాయవాది దారుణ హత్యకు గురైంది. గతంలో చేవెళ్ళ బార్ అసోసియేషన్ సభ్యులు పోలీసులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా కూడా పోలీసుల నిర్లక్ష్యం కారణంగా నిందితుల పట్ల కఠినమైన వైఖరి చేపట్టడం కారణంగా ఆమె నిన్న దారుణ హత్యకు గురైంది. ఒక మహిళా న్యాయవాది, ఒక మహిళ ఆమె హక్కుల కొరకు పోరాడుతూ ఇన్నిసార్లు న్యాయవాద బృందం మంది కూడా ఆమెకు సపోర్ట్ ఉన్నా కూడా ఆమెని హత్య చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా, పోలీసు వ్యవస్థ నిర్లక్ష్యం కారణంగానే ఆమె దాడికి గురై చనిపోవడం జరిగింది. గతంలో కూడా న్యాయవాదులు వామన్ రావు దంపతుల నుండి మొదలుకుంటే రాష్ట్రంలో ఒక ఏడెనిమిది మంది న్యాయవాదులు బ్రూటల్గా మర్డర్ చేయడం జరిగింది, మర్డర్ గావించడం జరిగింది. అదేవిధంగా ఎన్నో వందలాది మంది న్యాయవాదుల మీద దాడులు జరగడం జరిగింది. దీన్ని అంతా నిరసిస్తూ మేమంతా కూడా ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత పది సంవత్సరాల నుంచి కూడా మాకు న్యాయవాద రక్షణ చట్టం తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నా కూడా మా డిమాండ్ పట్ల గత రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం చేసిన కారణంగానే మా మీద నానాటికి దాడులు జరుగుతూ ఉన్నాయి, హత్యాకాండాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని న్యాయవాద రక్షణ చట్టాన్ని తీసుకురావాల్సిందిగా ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న న్యాయవాద మిత్రులందరికీ కూడా ఫెడరేషన్ ఆఫ్ అధ్యక్షునిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఏదైతే నిన్న స్వప్న హత్యకు కారకులైన నిందితులకు బెయిల్ పిటిషన్ వేయకుండా ఉండాల ఉండాలని రాష్ట్ర ఫెడరేషన్ తరఫున రాష్ట్ర న్యాయవాదులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇది ముమ్మాటికి పోలీసు వ్యవస్థ నిర్లక్ష్య కారణంగానే ఒక మహిళా న్యాయవాది దారుణంగా హత్యకు గురైంది. దీన్ని నిరసిస్తూ రాష్ట్రం మొత్తంలో ఈరోజు కోర్టులన్నీ బైకాట్ చేసి ఎక్కడికెక్కడ పోలీసు ఎస్పీ ఆఫీసులు, అదేవిధంగా రాష్ట్రంలో డీజీ ఆఫీస్ హైదరాబాద్లో అన్నీ కూడా దిగ్బంధం చేస్తూ ఉన్నాం. అందరం కూడా ఈ మన డిమాండ్ నెరవేరే వరకు కూడా మిత్రులారా ఈ ఉద్యమాన్ని కొనసాగించాల్సిందిగా ఫెడరేషన్ తరఫున మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.